కోసం ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ పెట్టారు ఒక మాజీ ఐఏఎస్ అధికారి. ఏడాది పూర్తి చేసుకుంది లిబరేషన్ కాంగ్రెస్. సో ఇక్కడ ఏడాది జర్నీలో లిబరేషన్ కాంగ్రెస్కి ఎదురైన సమస్యలు ఏంటి, పార్టీగా లిబరేషన్ కాంగ్రెస్ ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి, ప్రజల్ని అర్థం చేసుకున్న పర్సంటేజ్ ఎంత, ఇంకా అలాగే పరస్పరం దుమ్మెత్తి పోసుకుంటున్న రెండే రెండు కులాల ఆధిపత్యంతో నడుస్తున్న రెండు పార్టీల వైఖరి ఏంటి, జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ మీద అనుసరించబోతున్న అనుసరిస్తూ వస్తున్న వైఖరి ఏంటి, వీటన్నిటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి ఈరోజు మనతో లైవ్లో జాయిన్ అయ్యారు విజయ్ కుమార్ గారు, మాజీ ఐఏఎస్ అండ్ అధ్యక్షులు లిబరేషన్ కాంగ్రెస్. నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్తే.
సో ఒక ఆరు నెలలు సర్వీస్ ఉండగానే మీరు ఒక ఆబ్జెక్టివ్ తోటి లిబరేషన్ కాంగ్రెస్ అని పెట్టి బయటకు వచ్చారు. అండ్ సోషల్ మీడియాలో అయితే దుర్మాడుతున్నారు, గట్టిగా అంశాలు తీసుకొని మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్న అంశాల మీద ఈ ప్రభుత్వంలో అంటే టు స్టార్ట్ విత్ చిన్నపాటి కదలిక ఎక్కడైనా వచ్చిందా ఏదైనా అంశం మీద
కనిపిస్తుంది?
కనిపిస్తుందా?
ఎస్, అంటే ఆ ఇంపాక్ట్ వాళ్ళు ఫీల్ అవుతున్న విధానం రియాక్షన్స్లో కనిపిస్తుంది.
మొన్న రీసెంట్గా మీరు డ్రగ్స్ మాఫియా గురించి మాట్లాడారు, చాలా డీటెయిల్డ్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు.
Yeah
జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంలో డ్రగ్స్ మాఫియా చెలరేగిపోయింది అని కూటమి ప్రభుత్వం ఈరోజు అంటున్నది. డ్రగ్స్ కానీ గంజాయి కానీ, అసలు గంజాయి బ్యాచ్ అండ్ అసాంఘిక శక్తులు పెళ్ళుబికి బయటకు వచ్చి రోడ్ల మీద డ్యాన్స్ కడుతున్నాయి, వీళ్ళ ప్రధానమైన అభియోగం. సరే, టు స్టార్ట్ విత్ ముందర డ్రగ్స్ మాఫియా గురించి మీ అండర్స్టాండింగ్, మీ అబ్జర్వేషన్స్, మీ investigations.
yeah it is true. Actually last five years nineteen to twenty four government టైంలో విశృంఖలంగా ఉన్నది అనేటువంటిది ఒక అభియోగంతో పాటు నేను మొన్న ఒక ఆడియో రికార్డింగ్ కూడా రిలీజ్ చేశాను. అంటే ఇద్దరు ఇన్స్పెక్టర్స్ మధ్య జరిగినటువంటి సంభాషణ. అది ఏ విధంగా ఉందంటే, అంటే జనరల్గా ఇవన్నీ సినిమాటిక్ స్క్రీన్ ప్లేస్లో ఉంటాయి, కానీ ఒక కానిస్టేబుల్ని పంపించి ముందుగా జగ్గంపేటలో ఆ సెల్ ఫోన్స్ నుంచి ఒక రెండు నిమిషాలు మాట్లాడించండి, అవి టవర్లో రికార్డ్ అవుతాయి, ఆ తర్వాత ఆన్ the way మాట్లాడండి అని చెప్పడం, ఒక ఐదు ఆరు మందిని గుర్తించి ముందుగానే తీసుకొచ్చి అక్కడ పెట్టుకోవడం, ఒక వెహికల్ దానికోసం ప్రొక్యూర్ చేయడం, ఆ వెహికల్లో వీళ్ళని కూర్చోబెట్టి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రగ్ని అందులో పెట్టడం, పెట్టి అది కేసు కట్టడం, అంటే సీజర్గా చూపించడం.
దాన్ని సీజర్గా చూపించడం,
సో అంటే ఒక ఒక అధికార యంత్రాంగం ఏదైతే రక్షణ కల్పించి పరిరక్షించి ప్రజల బాగోగులు చూడాల్సినటువంటి యంత్రాంగం ఒక నెక్సెస్లోకి వెళ్ళిపోతే ఎట్లా అంటే, అక్కడ ఒక పొలిటికల్ then official and mafia మూడు కలిపి నెక్సెస్. అంటే మేము సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు బ్యూరోక్రసీ, పొలిటికల్, బిజినెస్ నెక్సెస్ అని దాని మీద ఎస్సే రాయమనేవాళ్ళు అనమాట. అట్లాంటి జనరల్ స్టడీస్లో ఎస్ఏస్లో
ఉండేదా మీ ముస్సోరి ట్రైనింగ్లో ఇలాంటి అంశాలు ఉండేవా?
అసలు సర్వీస్కి సెలెక్ట్ అవ్వకముందు అప్పుడు వాటి కోసం మెటీరియల్ గ్యాదర్ చేసుకుని ఆ నెక్సెస్ వల్ల ఇంపాక్ట్స్ ఎలా ఉంటాయి అనేది చెప్ప రాయడానికి మేము ప్రయత్నం చేసేవాళ్ళం.
అవ్వకముందు. ఓకే,
ఇక్కడ నేను కళ్ళారా చూశాను, ప్రాక్టికల్గా చూశాను.
ప్రాక్టికల్గా చూశారు.
I was shocked. So అలా గత ప్రభుత్వంలో జరిగింది ది అది ఒకవైపు ఈ నెక్సెస్ అయితే, మరొక వైపు నేను పాదయాత్ర చేశాను. ఒక రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు పాదయాత్ర చేశాను, తడ నుంచి తుని వరకు. ఆ ఆ సమయంలో గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి గ్రామంలో కూడా చాలామంది యూత్ చనిపోయినటువంటి పరిస్థితి గమనించడం, ఎందుకు ఇలా జరుగుతుందని ఒక నాలో ఒక ఇంట్రెస్ట్ కలిగి I started digging. అంటే అసలు చాలా చోట్ల ఫ్లెక్సీలు చూశాను అనమాట, we miss you అని చెప్పేసి కొన్ని. అరే ఇంత యంగ్ ఏజ్లో ఎందుకు చనిపోతున్నారు అని కొంత ఇన్వెస్టిగేట్ చేయడం ట్రై చేస్తే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే లిక్కర్తో పాటు డ్రగ్స్, నార్కోటిక్స్ ఇవన్నీ కూడా విచ్చలవిడిగా అందుబాటులో ఉండడం వల్ల యూత్ సఫర్ అవుతున్నారు. యంగ్ ఏజ్ రేపటి భవిష్యత్తు మన మన దేశానికి, ఇట్లాంటి వాళ్ళు ఇలా అయిపోతే ఎలా అని అప్పటి నుంచే నేను దీని గురించి మాట్లాడటం మొదలుపెట్టాను. సరే, ఆ గవర్నమెంట్ మారింది. ఆ గవర్నమెంట్ మారటానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఇట్లాంటి సరిగా అదుపు చేయలేదనేటువంటిది ఒకవైపు అయితే, భయభ్రాంతులకు గురి చేయటం అనేది, స్వేచ్ఛను సరిగా వినియోగించుకోలేకుండా ప్రజలకు ఇబ్బంది కలిగించడం అనేది, ఇట్లాంటి అనేక అంశాలతో పాటు ప్రభుత్వం మారింది, మార్పు చెందిన మారిన తర్వాత అయినా బాగుంటుంది అని జనం ఎక్స్పెక్ట్ చేస్తే వంద రోజుల్లో దీన్ని పూర్తిగా నిర్మూలిస్తామని ప్రకటనలు చేసినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు కుమారుడు వీళ్ళందరూ కూడా సంవత్సరం అయిపోయినా ఎలాంటి ఇంపాక్ట్ లేదు. మీ ఇప్పుడు నేను బీబీసీ తెలుగు they have కొన్ని డాక్యుమెంటరీస్ పెడితే చూశాను. ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ దగ్గర నుంచి ఎస్పెషల్లీ విశాఖ ఎస్ ట్వెల్వ్ విశాఖ జిల్లాలో యథేచ్ఛగా గంజాయి సాగు సాగుతుంది. అంటే ఆ కెమెరా విజన్ ఎంత ఉందో అంత.
Did you did you visit in person sir? మీరు అంటే ఆల్ అలాంగ్,
అంటే నేను అక్కడికి విజిట్ చేయలేదు.
బట్ మీ పాదయాత్రలో మీరు you have noticed.
Yes, so అంటే it is freely available everywhere, it is available, especially education institutions. So ఇట్లాంటి సిచ్యువేషన్లో మరి ఇప్పుడు ముందు పంట ఆపాలి కదా. ఒకవైపు పంట ఫస్ట్ అది నియంత్రించాలి, ఎవరైనా అడిక్ట్ అయి ఉంటే వాళ్ళకి డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టాలి. ఒకవేళ యూ ఈ ట్రైబల్ you tribals ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో ఆ ఎంగేజ్మెంట్లో, అంటే అగ్రికల్చర్లో, వారికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇవ్వాలి. యూత్ కనుక ఉంటే వాళ్ళకి లైవ్లీహుడ్స్ ఇవ్వాలి. ఇట్లాంటి ఒక రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ అయితే ఏం చేసినట్టు ప్రభుత్వం చెప్పడం లేదు వన్ ఇయర్లో.
పంటను ఆపింది, నిర్మూలించింది లేదు, రిలీఫ్ లేదు, రీహాబిలిటేషన్ లేదు.
లేదు.
మరి హండ్రెడ్ డేస్లో ఎట్లా చేస్తాము? ఓకే, ఆ గవర్నమెంట్ బ్లేమ్ చేశాము, ఫెయిల్ అయింది, ప్రజలు ఫెయిల్ అయింది కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు.
మీరు ఆ గవర్నమెంట్లో ఉండగా జరిగిన ఒక సంఘటన జస్ట్ మీకు రిమైండ్ చేస్తాను, మీకు గుర్తుంటే ఉంటుంది. డీజీపీగా గౌతమ్ సవాంగ్ గారు ఉన్నప్పుడు.